HAREKRISHNA. శ్రీకృష్ణుడు కేవలం ఒక YOGI మాత్రమేనా, లేక ఆయన దేవుడా? అసలు YOGI అని ఎవరిని అంటారు? భగవంతుడు అని ఎవరిని అంటారు? ఈ విషయాలన్నింటినీ ఈరోజు మనం చర్చలో తెలుసుకుందాం. HAREKRISHNA. ఒకసారి ఒక వ్యక్తి అబిడ్స్లో ఉన్న మన ISKCON మందిరానికి వచ్చారు. వచ్చి, స్వామి నేను నాలుగు సార్లు భగవద్గీత చదివానండి, కాస్త సమయాన్ని ఇవ్వండి అన్నారు. సరే, నాలుగు సార్లు చదివారు కదా అని చెప్పేసి నేను ఆయనకు సమయాన్ని ఇచ్చాను. ఆయన కొన్ని విషయాలు పంచుకున్నారు, బాగుంది, చాలా సంతోషం అన్నాను. తర్వాత ఒక్కసారి ఒక బాంబు వేశారనమాట, పిడుగులాంటి వార్త. ఇంకా ముందుకెళ్ళవయ్యా అన్నాను. అప్పుడు అన్నారు ఆయన, శ్రీకృష్ణుడు ఒక మహాయోగి, దేవుడు కాదు అన్నారు. ఏంటి అని ఒక్కసారిగా మళ్ళీ అడిగాను, ఏమే కాస్త మళ్ళీ చెప్పు అని. మీరు విన్నది నిజమే స్వామి, శ్రీకృష్ణుడు ఒక మహాయోగి అన్నాడు. నీవు ఒక మానసిక రోగి అని అందామనుకొని ఆగిపోయాను, ఎందుకంటే అంత కోపం వచ్చింది. భగవద్గీత నాలుగు సార్లు చదివి, అది శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఉపదేశం, దాన్ని చదివిన తర్వాత కూడా ఆయన అర్థం చేసుకోలేకపోయాడంటే ఇంకేమనాలి చెప్పండి. ఈ కాలంలో ఎంతోమంది గురువుల్ని, సాధువుల్ని, యోగులను భగవంతుడు చేసేస్తూ ఉన్నారు. మరి భగవంతుణ్ణి YOGI చేసేస్తూ ఉన్నారు. మనకేంటి కర్మ దరిద్రం చెప్పండి. ఒక మ్యాజిక్ షోకి వెళ్ళినప్పుడు ఆ మ్యాజిక్ షోలో మెజిషియన్ ఉంటాడు, ఇంద్రజాలికుడు అంటాం. ఆయన రకరకాల మ్యాజిక్లు చూపెడుతూ ఉంటే అందరూ కూడా హాయ్ బాగుంది అని చక్కగా చప్పట్లు కొడతారు. అదే మ్యాజిక్లు ఒక బాబా కానీ గురువు కానీ ఈ కాషాయం వేసుకొని చేస్తే భగవద్ అవతారము అని కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. ఇది ఈ రోజుల్లో పరిస్థితి, తమాషా అనమాట. చిన్న ఉదాహరణ, త్రేతాయుగంలో విశ్వామిత్రుల వారు సృష్టికి ప్రతి సృష్టి చేస్తేనే ఆయనను ఎవరు కూడా భగవంతుడు అనలేదు. అందరూ కూడా కేవలం ఒక యోగిగానే గుర్తించారు.
ये विश्वामित्र की सृष्टि होगी।
ఎందుకంటే త్రేతాయుగంలో ఉన్న ప్రజలకి చిప్పు దొబ్బలేదు కాబట్టి. కానీ ఈ కాలంలో నోట్లోంచి శివలింగాలు తీస్తే భగవంతుడు అంటారు, చేతుల్లోంచి విభూతి రాలిస్తే భగవంతుడు అంటారు, హాస్పిటల్ కట్టించి మంచినీటి సదుపాయం కల్పించినా సరే భగవాన్ చేసేస్తూ ఉన్నారు. ఇది దారుణమైన పరిస్థితి. అసలు భగవంతుడంటే ఎవరో మనం తెలుసుకుందాం. సంపూర్ణ సౌందర్యం, సంపూర్ణ జ్ఞానం, సంపూర్ణ ఐశ్వర్యం, సంపూర్ణ వైరాగ్యం, సంపూర్ణ శక్తి మరియు సంపూర్ణమైన పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తిని భగవాన్ అంటారు. భగ అంటే యొక్క విభూతులు, వాన్ అంటే వాటిని కలిగిన వ్యక్తి, భగవాన్ అంటే యొక్క షడ్విభూతులను సంపూర్ణంగా కలిగిన వ్యక్తి. శ్రీకృష్ణ భగవానుల వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు తాను యొక్క షడ్ విభూతులను కూడా సంపూర్ణంగా ప్రదర్శించారు. అందుకే ఆయన మనం భగవంతుడు అంటూ ఉన్నాం. ఇంకా ఏ చెప్పుకోవాలి అంటే ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతిర్ ధ్రువానీతిర్మతిర్మమ అని సంజయుడు భగవద్గీతలో సెలవిచ్చారంటే ఆయన యోగేశ్వరుడు అని పిలుస్తూ ఉన్నారు. నువ్వు YOGI కాదయ్యా, యోగులలో ఉన్న అగ్రగణ్యుడివి, యోగీశ్వరుడివి కూడా కాదయ్యా, అసలు నువ్వు యోగ శాస్త్రానికే యోగ శక్తులకే అధినేతవు, సాక్షాత్ భగవంతుడివి అని యోగేశ్వరాన్ని సంబోధిస్తూ ఉన్నారు. మరి YOGI అంటే ఎవరు? యొక్క శ్రీకృష్ణ భగవాన్ని అసంఖ్యాక శక్తుల్లోంచి కాస్త శక్తిని పొంది వాటిని వినియోగించుకొని ఇతరుల ముందు గొప్పగా ప్రదర్శించుకునే ఒక అనామకుడు YOGI. భగవంతుని ముందు యోగిని అనామకుడు అనక తప్పదండి. ఇంకా చెప్పుకోవాలి అంటే పుట్టి పుట్టడంతో జైలు గోడలన్నీ కూడా మిరుమిట్లు గొలిపేలా కాంతిని వెదజల్లి చతుర్భుజ విష్ణు రూపాన్ని ప్రదర్శించారే, అది భగవంతుడు. తన్ను ఈ యొక్క నందగోకులానికి వసుదేవుల వారు తీసుకెళ్తూ ఉంటే ఆ సమయంలో సాక్షాత్తు ఆదిశేషుల వారే వచ్చి ఆయనకు గొడుగులాగా వెంబడించారే, అది భగవంతుడంటే. మన్ను తిన్నావా చిన్ని కన్నా అంటూ యశోదమ్మ నోరు తెరవమని అడిగితే తన నోట్లోనే యొక్క చతుర్దశ భువనాలను అంటే పద్నాలుగు లోకాలను బ్రహ్మాండాన్ని మొత్తాన్ని చూయించి తన్ను దిగ్భ్రమకు గురి చేశాడే, అది భగవంతుడంటే. తన చిటికెన వేలు మీద గిరిగోవర్ధన పర్వతాన్ని ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అంటే ఏడు రోజులు మోసి ఈ యొక్క ఇంద్రుడి యొక్క దారుణ వర్షం నుంచి యొక్క వ్రజవాసులను రక్షించారే, అది భగవంతుడంటే. వేల పడగలు కలిగిన ఈ యొక్క కాళీయ పాము అత్యంత క్రూరమైనది. ఆ పడగల మీద అలవోకగా నాట్యమాడి దాని యొక్క గర్వమణిచారే, అది భగవంతుడంటే.
కృష్ణం వందే జగద్గురుం వందే కృష్ణం.
తనని సామాన్య బాలుడు అనుకొని పరీక్షించడానికి వచ్చిన సృష్టికర్త సాక్షాత్తు ఆ బ్రహ్మనే మాయలో పెట్టి తన్ను పరీక్షకు గురి చేశాడే, అది భగవంతుడంటే. ఆ సమయంలో అందరికంటే అత్యంత శక్తివంతునిగా పేరుగాంచిన కంసుడు లాంటి ఒక బలమైన రాక్షసుణ్ణి అత్యంత సునాయాసంగా వధించారే, అది భగవంతుడంటే. భీష్మ, ద్రోణ, కర్ణ, అశ్వత్థామ లాంటి వీరాది వీరులందరూ ఒక పక్కన చేరి కుట్రలతో కుతంత్రాలతో వారు చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ ఒక పక్కన పెట్టేసి వారి శరపరంపర నుంచి పాండవులను అలవోక్క కాపాడి వారికి రాజ్యాన్ని కట్టబెట్టి ధర్మ సంస్థాపన చేశారే, అది భగవంతుడంటే. పదహారు వేల నూట ఎనిమిది భార్యలకు ప్రతి ఒక్కరికి ఒక రాజభవనాన్ని బంగారంతో చేసిన గొప్ప గొప్ప రాజభవనాలు ఇచ్చారే, అది భగవంతుడంటే. భగవంతుడంటే కేవలం బూడిద రాల్చడం కాదండి, బ్రహ్మాండాలు సృష్టించాలి. విష్ణు భగవాన్ని రోమకూపాల నుంచి బ్రహ్మాండాలు వస్తూ ఉంటాయి, అది భగవంతుడంటే. శ్రీకృష్ణ భగవానుడు యొక్క కురుక్షేత్రంలో తన యొక్క విశ్వరూపాన్ని చూపించారు, చతుర్భుజ విష్ణు రూపాన్ని చూపించారు, తన కాలు రూపాన్ని కూడా చూపించారు.
అంతేకాదండి, శ్రీమద్ భాగవత మహాపురాణంలో మొదటి స్కందం మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోక ఏం చెప్తుందంటే, మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ రామ కృష్ణ బలరామ బుద్ధ కల్కి నర నారాయణ కపిల, ఓహో ఎన్నో అవతారాలు ఉన్నాయి. కానీ శ్రీకృష్ణుడు మాత్రం సాక్షాత్తు భగవంతుడు. కృష్ణస్తు భగవాన్ స్వయం ఇంద్రాది వ్యాకులంలోకే మృదయంతి యుగే యుగే అని చెప్తుంది.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే అన్ని ధర్మాలను పక్కన పెట్టి నాకు మాత్రమే శరణు పొందు అని అనే ధైర్యం ఏ YOGI కి ఉంటుంది చెప్పండి? ఒక యోగేశ్వరుడైన కృష్ణునికి తప్ప. అహం సర్వస్వ ప్రభో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్విత అంటే సర్వము నా నుంచే వస్తుంది ఓ అర్జున అని చెప్తూ ఉన్నారు. ఇది భగవద్గీత అంటే. భగవద్గీత చదివితే మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే శ్రీకృష్ణ భగవానుడు ఆయన ఆది పురుషుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సకల చరాచర సృష్టికి కూడా స్వామి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది నిజమైన అర్థం భగవద్గీతకి. కాబట్టి దీని కొరకే SRILAPRABHUPADA ల వారు ప్రపంచమంతటా కూడా పద్నాలుగు సార్లు పన్నెండు సంవత్సరాల లోపలే పర్యటించి ఎన్నో అద్భుతమైన గ్రంథాలు గీతా భాగవతాలు లాంటివి రచించి ఆయన ఎన్నో చక్కటి మందిరాలను నిర్మించి ఎంతోమందికో ఆయన ఆశ్రయాన్ని కల్పించారు. అందరూ కూడా ఈ యొక్క శ్రీకృష్ణ భగవాని నామముచ్చరించేలా, ఆయన గుణగణాలు చేసేలా అంతటా కూడా చక్కటి ఏర్పాట్లు చేశారన్నమాట. కాబట్టి శ్రీకృష్ణుని ఎవరైనా YOGI అంటే వారిని మానసిక రోగి అనాలి అంతే. ఆయన సాక్షాత్తు భగవానుడు అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకుంటూ ఉన్నాం. మళ్ళీ వచ్చే వారం మరొక చక్కటి ఎపిసోడ్తో కలుద్దాం. HAREKRISHNA. ధన్యవాదాలు. శ్రీకృష్ణ భగవాన్కి జై.